హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మనిషికి నిద్ర ఎంత అవసరం అన్న విషయాన్ని గురించి తెలుసుకుందాం. సరిగ్గా నిద్రపోకపోయినా నిద్రపోయినా ప్రమాదమే. మనిషి సగటున రోజుకి 7 నుండి 8 గంటలు నిద్రపోవాలి. మగవారితో పోలిస్తే ఆడవారు ఒక అరగంట ఎక్కువనే నిద్రపోవాలని డాక్టర్లు సైతం చెప్తున్నారు. మనం నిద్రపోయేటప్పుడు మానవ శరీరంలోని అవయవాలనేవి విశ్రాంతి తీసుకుంటాయి. మనం సరిగ్గా నిద్రపోకపోవడం వలన శరీరంలోని కొన్ని భాగాలనేవి ప్రభావితం అవుతాయి. అందులో మొదటిది మెదడు. మనం సరిగ్గా నిద్రపోకపోవటం వల్ల మెదడుపై ప్రభావం చూపిస్తుంది. దాని ప్రభావంగా జ్ఞాపక శక్తిని కోల్పోవటం, కళ్ళు సరిగ్గా కనిపించకపోవటం లాంటివి జరుగుతాయి. రెండవది గుండె. రాత్రిళ్ళు పగటిపూటతో కంపేర్ చేసి చూస్తే రాత్రుళ్ళు గుండె యొక్క వేగం అనేది తగ్గుతూ ఉంటుంది. ఫలితంగా మనం సరిగ్గా నిద్రపోకపోవటం వలన అధిక రక్తపోటు, గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు అనేవి వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా రాత్రుళ్ళు గ్రోత్ హార్మోన్ అనేది విడుదల అవుతుంది. ఇది మనిషి యొక్క ఎదుగుదలకు ఎంతో తోడ్పడుతుంది. మీరు సరిగా గమనించినట్లయినా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారు ఎక్కువగా నిద్రపోతే ఎదుగుతారని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. దానికి గల ముఖ్య కారణం ఈ యొక్క గ్రోత్ హార్మోన్. మరియు సరిగ్గా నిద్రపోకపోవటం వలన కళ్ళ కింద వలయాలు, ముఖం మీద ముడతలు అనేవి ఏర్పడతాయి. మరియు సరిగ్గా నిద్రపోని వారిని నిద్రపోయే వారితో కంపేర్ చేసి చూస్తే కొంచెం ఏజ్ అనేది ఎక్కువగా కనిపించడం సహజం. స్వస్తి.